ఎక్కడ ఉన్నాడమ్మా?
ఏడమ్మా నా కంటికి అసలు కనపడలేదమ్మా, కేక పెట్టమ్మా.
రమ్మంటమ్మా.
పిల్లమ్మా
ఆ తమ్ముడా తమ్ముడు
తమ్ముడే.
తమ్ముడా
మహారాత్రి ప్రకృతి మహారాజు గారు అమ్మవారి పేరు చెప్పి, దురదల పేరు చెప్పి, ఏడువల పేరు చెప్పి
గోవిందా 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 గోవిందా.
అకారు వచ్చిన చోట నువ్వు పడాలక, ఆరు చీకటి వచ్చిన చోట నువ్వు తోడుగలగాలమ్మా. వారి కష్టమో వచ్చిన చోటు నువ్వు కాసుకోవాలక. నువ్వు గోవిందా.
అక్క దొరగా, ఈ ఎద్దరు వేళ ఎవరైతే వేళ పది బిడ్డ తల్లిలో పాలు మంచిని వేళ ఒంటగా ఉన్న నా దగ్గరకు వచ్చావు. నా దగ్గరకు వచ్చిన కారణాలు ఏంటక్క? నాకు ఇంకా పెళ్లి కాలేదు, సలివిడి వాళ్ళ పప్పుకున్నా నీకు చెప్పలేనక్క.
తమ్ముడు, నీ మాయలు నా దగ్గర కా తమ్ముడు.
నీ మాయ నా దగ్గర కదా, నువ్వే అక్కడ పుట్టి ఎక్కడ వెళ్తావు, ఎక్కడ పుట్టి అక్కడ వెళ్తావు, ఆ బోతలు అమ్మోరు. నీ మాయ నా దగ్గర కాదక్క.
తమ్ముడు తమ్ముడు ఎందుకు వచ్చాను చెప్పమంటా తమ్ముడు?
చెప్పక్క.
మేనమామ కూతురు నేనాయన మంగన చేసుకోమంటే అది వెళ్ళిపోయింట తమ్ముడు.
ఏమిటక్క? మేనమామ కూతురు మేలైన మంగని నేను చేసుకోమంటే అలిగిపోయానా? అక్కోయ్ అక్క ఏమున్నదక్క? అలాగేమున్నదక్క? పోయి ఆ కొంగరావేనక్క, అయ్యో కారులోని పోయి కాగరావేనక్క, అలా కారులోని కాకరావా.
అర్జునుండి నాకు అర్జునుండి అంగడికే రావా. ఆ బిడ్డలేనైతే నాకు పెరిగే రావే నాకు. అక్క బిడ్డలైతేనే పెర్ర కెర్రావా. అలా చెప్పనకు. అక్క.